నమస్తే, నేను Devi. Welcome to story board. Bihar ఫలితాలు కాంగ్రెస్ ను పునరాలోచనలో పడేశాయి. మొత్తంగా రాజకీయ వ్యూహాల్ని సమీక్షించుకోవాల్సిన పరిస్థితి తెచ్చిపెట్టాయి. అదే సమయంలో సంస్థాగతంగా మార్పులపైన దృష్టి సారించాల్సిన అవసరం ఏర్పడింది. గత పొరపాట్లను సమీక్షించుకొని పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ పై ఉంది. కాంగ్రెస్ తన బలాన్ని సమర్థంగా వినియోగించుకొని బలహీనతలు బయటపడకుండా చూసుకోవడమే ప్రస్తుత కర్తవ్యం అంటున్నారు రాజకీయ పండితులు. రాబోయే బెంగాల్ ఎన్నికల్లో అయినా కాంగ్రెస్ వ్యూహం మారుస్తుందా లేదా అనేది ఆసక్తికరం. ఎన్నికలేవైనా కాంగ్రెస్కి ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. లోక్సభ ఎన్నికలను పక్కన పెడితే రాష్ట్రాల ఎన్నికల్లో కాంగ్రెస్ వ్యూహరచన బాగానే చేస్తున్నా వాటి అమలులో విఫలమవుతోంది. సొంత బలంపై సరైన అవగాహన లేకుండా పోటీకి దిగుతోందన్న విమర్శలు వస్తున్నాయి. ఏతావాతా మిత్రపక్షాలకు భారమనే అపప్రధను మూటగట్టుకుంటోంది.
బీహార్ ఫలితాల తర్వాత దేశవ్యాప్తంగా కాంగ్రెస్ స్థితిగతులపై చర్చ జరుగుతోంది. కొంతమంది ఎప్పటిలాగే కాంగ్రెస్ పనైపోయిందనే చర్చకు తెరతీశారు. కానీ కాంగ్రెస్ చరిత్ర తెలిసిన వారెవరూ అంత తేలికగా ఆ మాట అనలేరు. ఎందుకంటే సుదీర్ఘకాలం ప్రతిపక్షంలో ఉన్నా అధికారంలోకి రావటం కాంగ్రెస్కు మాత్రమే తెలిసిన విద్య అనటంలో సందేహం లేదు. అలా మిగతా పార్టీలు కూడా చేసి చూపించినా దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో అయినా అలాంటి ఫీట్ చేసి చూపించే సత్తా వాటికి లేదు. ఆ ప్రత్యేకత కాంగ్రెస్కే సొంతం. అలాగని కాంగ్రెస్కు బలహీనతలు లేవని కాదు, కానీ అవి ఇటీవలి కాలంలో బాగా హైలైట్ కావటమే పెద్ద సమస్యగా మారుతోంది. దేశంలో కాంగ్రెస్ పరిస్థితి గురించి చెప్పాలంటే ఇండియా కూటమి కట్టక ముందు తర్వాత అని చెప్పుకోవాల్సిందే. ఎందుకంటే కూటమి కట్టకముందు కాంగ్రెస్ స్థితి మరీ దారుణంగా ఉంది. కానీ ఆలస్యంగా అయినా తప్పు తెలుసుకున్న హస్తం పార్టీ అసాధ్యమనుకున్న ఇండియా కూటమిని సాకారం చేసి చూపించింది. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో విజయవంతంగా సీట్ల సర్దుబాటు చేసుకుని కూటమి సమిష్టిగా బీజేపీని దెబ్బకొట్టింది. దాని ఫలితంగానే బీజేపీకి మూడోసారి అధికారం దక్కినా సింగిల్ మెజార్టీ రాలేదు. ఇది ఖచ్చితంగా కూటమి విజయమే. అంటే కూటమికి ఇరుసుగా పనిచేసిన కాంగ్రెస్ విజయమే. మిత్రపక్షాలు కాంగ్రెస్కు క్రెడిట్ ఇవ్వనంత మాత్రాన హస్తం పార్టీ పాత్రను ఎవరూ తక్కువ అంచనా వేయలేరు. ఈ సంగతి దేశ ప్రజలందరికీ తెలుసు. అందుకే మిత్రుల అభిప్రాయాలతో సంబంధం లేకుండా పదేళ్ల తర్వాత ప్రధాన ప్రతిపక్ష హోదా సాధించిన కాంగ్రెస్పై దేశ ప్రజల్లోనూ అంచనాలు పెరిగిన మాట వాస్తవం. కానీ ఆ అంచనాలకు తగ్గట్టుగా కాంగ్రెస్ పనిచేస్తోందా అంటే లేదనే చెప్పాలి. అలాగని పనిచేయటానికి ప్రయత్నించటం లేదని కాదు, గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నా అవి సరైన ఫలితాన్నివ్వటం లేదు. లోక్సభ ఎన్నికల తర్వాత జరిగిన కొద్ది రోజులకే జరిగిన పార్లమెంట్ సెషన్లో కాంగ్రెస్ గతానికంటే భిన్నమైన ప్రదర్శన చేసింది. గట్టి ప్రతిపక్షం ఉంటే సభ ఎలా ఉంటుందో అటు అధికార పక్షానికి ఇటు దేశ ప్రజలకు చూపించింది. కానీ ఆ తర్వాత వచ్చిన రాష్ట్రాల ఎన్నికల్లో మాత్రం అదే ఊపును కొనసాగించలేకపోయింది. లోక్సభ ఎన్నికల తర్వాత కొన్ని నెలలకే జరిగిన హర్యానా ఎన్నికల్లో కాంగ్రెస్కు ఊపు కనిపించింది. ప్రీపోల్ సర్వేలు కూడా అదే విషయాన్ని చెప్పాయి.
కానీ ఫలితం మాత్రం తేడాగా వచ్చింది. దీంతో ఎన్నికలు ఫేర్గా జరగలేదని కాంగ్రెస్ ఆరోపించింది. ఈ వాదనను కాసేపు పక్కన పెడితే హర్యానాలో కాంగ్రెస్ను అతివిశ్వాసమే ముంచిందని తర్వాత తేలింది. గెలుపు ఖాయమనే ధీమాతో ఉన్న కాంగ్రెస్ ప్రత్యర్థుల వ్యూహాలను పసిగట్టకుండా నిర్లక్ష్యం చేసింది. దీంతో కుందేలు తాబేలు కథ రిపీట్ అయింది. సరే, తొలిదెబ్బ తగిలింది, తర్వాతైనా పద్ధతి మార్చుకోవాలి కదా. కానీ మహారాష్ట్రలోనూ వ్యూహాల అమలులో తేడా కొట్టింది. మహారాష్ట్ర ఎన్నికల సమయంలో కూడా మొదట ఇండియా కూటమికి అడ్వాంటేజ్ కనిపించింది. పైగా అప్పటికే కూటమి సీఎం ఉద్ధవ్ ఠాక్రే అధికారంలో ఉండటం కూడా కలిసొస్తుందని లెక్కలేసుకుంది. కానీ ఫడ్నవీస్కు ఉన్న ఇమేజ్ను తక్కువగా అంచనా వేసింది. అలాగే ఎన్సీపీ, శివసేన పార్టీలు చీలేంతగా అంతర్గత అసంతృప్తి ఉందని అంచనా వేయలేకపోయింది. దీంతో ఎన్నికల సమయంలో ఈ రెండు పార్టీలు చీలిపోయి చీలిక పక్షాలు ఎన్డీఏ పంచన చేరటం ఇండియా కూటమికి ఊహించని షాకిచ్చింది. అదే సమయంలో ఎన్డీఏ ఐక్యంగా పోరాడటం, మోడీ ప్రచారం ప్రత్యర్థులకు కలిసొచ్చింది. అలా మహారాష్ట్ర కూడా చేజారింది. అయితే ఫలితాలపై అనుమానాలు వ్యక్తం చేసిన కాంగ్రెస్ ఈసీ కూడా బీజేపీకి సహకరిస్తోందని ఓటింగ్ శాతంలో తేడాలను ఆధారాలతో సహా ప్రస్తావించింది. దీనిపై ఈసీ వివరణ ఇచ్చినా దాల్మే కుచ్ కాలాహై అనే అనుమానానికి బీజం పడింది. అలా ఎన్నికల విజయం దక్కకపోయినా నైతిక విజయం దక్కిందని కాంగ్రెస్ సంతృప్తి పడింది. ఆ తర్వాత హస్తిన ఎన్నికలొచ్చాయి. ఇక్కడ కేజ్రీవాల్ మిత్రుడనే సంగతి మర్చిపోయి బీజేపీ ప్రధాన ప్రత్యర్థి అనే విషయం కూడా వదిలేసింది కాంగ్రెస్. అసలు శత్రువు బీజేపీని వదిలేయటమే కాకుండా కంచుకోటలాంటి ఢిల్లీని తమకు దూరం చేశారన్న పాత కోపాన్ని కేజ్రీవాల్పై చూపించి కొసరు శత్రువును తయారు చేసుకుంది. కాంగ్రెస్ వైఖరితో కేజ్రీవాల్ ఆశ్చర్యపోయారు. ఒంటరిగా పోటీ చేసి గెలిచేంత బలం లేని కాంగ్రెస్ తమతో కలిసి పోటీ చేసి ఉంటే అధికారం దక్కుతుందని ఆయన భావించారు. కానీ కాంగ్రెస్ ఎక్కువ సీట్లు డిమాండ్ చేయటంతో పొత్తు కుదరలేదు. చివరకు త్రిముఖ పోటీలో బీజేపీ ఢిల్లీ నెగరేసుకుపోయింది. దీంతో అటు ఆప్కు ఇటు కాంగ్రెస్కు షాక్ తగలటమే కాదు, ఆప్ ఇండియా కూటమి నుంచి బయటకొచ్చేసింది. ఢిల్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఆప్ కాంగ్రెస్పై చాలా ఆరోపణలు చేసింది. మిత్రపక్షాలకు భారంగా తయారైందని, ఆ పార్టీకి తన బలమేంటో కూడా తెలియదని సెటైర్లు వేసింది. బీజేపీని ఏమీ చేయలేక మిత్రపక్షాలపై కక్ష సాధిస్తోందనే ప్రచారం కూడా చేసింది. దీంతో కొన్ని ఇండియా కూటమి పక్షాలు కూడా కాంగ్రెస్ తీరును తప్పుబట్టాయి. ఇక్కడ వ్యూహం మార్చుకున్న కాంగ్రెస్ ఇకపై తన వైపు నుంచి తప్పులు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంది. అలాగే ఓట్ చోరీ ఆరోపణల్ని ఏదో గాలివాటంగా కాకుండా పక్కా ఆధారాలతో సహా దేశం ముందుంచింది. బీహార్ ఎన్నికలకు కాంగ్రెస్ చాలా ముందే సిద్ధమైంది. మిత్రపక్షం ఆర్జేడీతో తగాదా రాకూడదని ముందు నుంచి సమన్వయంతో పనిచేసింది. చివరకు రాహుల్ కూడా ఓటర్ అధికార్ యాత్ర పేరుతో బీహార్ వ్యాప్తంగా నెల రోజుల పాటు పర్యటించారు. తన పర్యటనలో తేజస్విని కూడా పక్కన పెట్టుకున్నారు. నోటిఫికేషన్ రాకముందు ఇంత ఐక్యత ప్రదర్శించిన నేతలు తీరా సీట్ల సర్దుబాటుకొచ్చేసరికి పాత అలవాటును మానుకోలేదు. దీనికి తోడు లాలూ ఇచ్చిన టికెట్లను కూడా తేజస్వి వెనక్కి తీసుకోవటం అయోమయానికి తావిచ్చింది.
చివరకు నామినేషన్ల ఉపసంహరణ తర్వాత కూడా ఐక్యత కుదరక ఫ్రెండ్లీ ఫైట్ పేరుతో తీవ్ర గందరగోళ పరిస్థితుల మధ్య మహాగఠబంధన్ ఎన్నికల గోదాలోకి దిగింది. దీంతో మరోసారి చేదు ఫలితం తప్పలేదు. ఇలా వరుసగా ఎన్నికల్లో విజయం కోసం తీవ్రంగా ప్రయత్నం చేయటం, భంగపడటం కాంగ్రెస్ అలవాటుగా మార్చుకుంటోంది. అలాగని కాంగ్రెస్ వ్యూహరచన తప్పేం కాదు. ఆ వ్యూహాలను సరైన సమయంలో అమలు చేయటంలోనే ఆ పార్టీ తడబడుతోంది. ఉదాహరణకు బీహార్ ఎన్నికల ప్రచారం జరిగిన తీరు చూస్తే దాన్ని కాంగ్రెస్ ఓసారి విశ్లేషించుకుంటే తన తప్పేంటో ఆ పార్టీకే తెలిసిపోతుంది. ఓట్ల చోరీ గురించి రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా చర్చ అయితే లేవనెత్తారు. రాహుల్ వరుస ప్రెస్ మీట్ల తర్వాత గతంలో మాదిరిగా బీజేపీ విజయాన్ని కేవలం మోడీ మ్యాజిక్గా చూసే రోజులు పోయాయి. ఏదో గోల్మాల్ జరిగి ఉంటుందేమో, లేకపోతే ఇన్ని సీట్లెలా వస్తాయని ప్రజలు మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. అంతవరకు రాహుల్ వ్యూహం విజయవంతమైంది. కానీ బీహార్లో లక్షల ఓట్ల తొలగింపుపై గట్టి ఆందోళన చేసిన రాహుల్ తీరా ఎన్నికల ప్రచారంలో వాటి గురించి పెద్దగా ప్రస్తావించలేదనే అభిప్రాయాలు ఉన్నాయి. నోటిఫికేషన్ వెలువడక ముందు చేసిన ఓటర్ అధికార్ యాత్రలో ఓట్ల చోరీ ఆరోపణలు చేసిన మాట నిజమే. కానీ పోలింగ్కు ముందు ఆ ఆరోపణల్ని ఓటర్ల మనసులో పడేలా చేయటంలో కాంగ్రెస్ వ్యూహరచన చేయలేదు. చివరకు తేజస్వి కూడా ఓట్ల చోరీ గురించి ఎక్కువగా ప్రచారం చేయలేదు. దీంతో రాహుల్ ఓట్ల చోరీ ఆరోపణల కంటే బీహార్ సంక్షేమం, అభివృద్ధి గురించే ఓటర్లలో ఎక్కువగా చర్చ జరిగింది. అలాగే బీహార్ ఎన్నికలు జరుగుతున్న సమయంలో రాహుల్ హర్యానాలో ఓట్ల చోరీపై ప్రజెంటేషన్ ఇవ్వటం కూడా తేడా కొట్టింది. ఏ రాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఆ రాష్ట్రం చుట్టే ప్రచారంలో తిరగాలనే ప్రాథమిక సూత్రాన్ని కూడా కాంగ్రెస్ విస్మరించింది. ఇక తన బలానికి మించిన సీట్లు తీసుకుని తాను మునగటమే కాకుండా ఆర్జేడీని కూడా ముంచిందనే అపవాదు కూడా హస్తం పార్టీకి తప్పలేదు. ఈ పొరపాట్లు దిద్దుకుంటే రాబోయే రాష్ట్రాల ఎన్నికల్లో ప్రత్యర్థులకు గట్టి పోటీ ఇవ్వటమే కాదు, మంచి ఫలితాలు సాధించడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఓవైపు బలమైన ప్రత్యర్థితో పోరాటం, మరోవైపు అవే పొరపాట్లతో సావాసం. ఇది కాంగ్రెస్ తీరు. ఖచ్చితంగా కాంగ్రెస్ పద్ధతి మార్చుకోవాల్సిందే. రాజకీయ వ్యూహం విషయంలో కూడా రాహుల్ పునరాలోచన చేయాలి. ఓట్ల చోరీ జనానికి సరిగా కనెక్ట్ కాలేదన్న సంగతి గుర్తించి దానిపై భవిష్యత్తులో ఏం చేయాలో ఆలోచించాలి.
దేశంలో రెండు వేల పద్నాలుగు నుంచి బీజేపీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ వరుస లోక్సభ ఎన్నికల్లో గట్టిగా పోరాడుతున్నా ఓడిపోతూ వస్తోంది. ఈ ఓటములకు జాతీయ స్థాయిలో సరైన ఎజెండా లేకపోవటమే ప్రధాన కారణమనే విమర్శ ఉండనే ఉంది. ఓ తురుపు ముక్కలాంటి అంశం కోసం ఇన్నేళ్లుగా అన్వేషించిన కాంగ్రెస్ ఎట్టకేలకు ఓట్ల చోరీ రూపంలో మంచి ఆయుధాన్నే సంపాదించింది. కానీ దాన్ని సరిగా ప్రయోగించటంలో విఫలమవుతోంది. అయితే బలమైన ఆయుధం చేతిలో ఉన్నప్పుడు దాన్ని సరైన రీతిలో ప్రయోగించటం నేర్చుకోవటం పెద్ద పనేం కాదు. ఇప్పుడు కాంగ్రెస్ చేయాల్సిన పని అదే. ఓట్ల చోరీ విషయంలో ఇప్పటికే రాహుల్ గాంధీ కొంతమేరకు బీజేపీని డిఫెన్స్లో పడేశారు. ఇక చేయాల్సిందల్లా దొరికిన ఆధారాలను సరైన సమయంలో బయటపెట్టాలి. చేసే ఆరోపణల్ని సరైన సమయంలో చేయాలి. ప్రస్తుతం చేతిలో ఉన్న ఓట్ల చోరీ ఆయుధాన్ని ఒడుపుగా ప్రయోగించాలి. ఇప్పటివరకు రాహుల్ గాంధీ ఓట్ల చోరీ ఆరోపణలు చేయటం, వాటిని ఈసీ తిప్పికొట్టడం జరుగుతోంది. అసలు ఎవరి ఓటు చోరీ అయిందో వారితో పోరాటం చేయించటంలో కాంగ్రెస్ విఫలమవుతోంది. ఎలాగూ బాధితులెవరో తమకు తెలుసునని కొందరిని మీడియా ముందుకు కూడా తీసుకొస్తోంది కాంగ్రెస్. అలాంటి వారిలో కొందరితో అయినా ఓట్ల చోరీ గురించి బలమైన పోరాటం చేయిస్తే అది మరింతగా జనంలోకి వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ దిశగా కాంగ్రెస్ వ్యూహరచన చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఇక ఎన్నికల సమయంలో ప్రచారంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ ఎన్నికల్లో ఏ అంశాలు లేవనెత్తాలో అధ్యయనం చేయాలి. ఎక్కడ ఎన్నికలు జరుగుతున్నాయో ఆయా ప్రాంతాల్లో బలమైన వర్గాల్ని సమీకరించాలి. చిన్న పార్టీలను కూడా కలుపుకుపోవాలి. పొత్తు పెట్టుకోవటానికి కూడా సుదీర్ఘ సమయం తీసుకోకుండా అవసరానికి తగ్గట్టుగా పనిచేయాలి. ఇండియా కూటమిని వీలైనంత వరకు ఐక్యంగా ఉంచాలి. మరింత బలోపేతం చేయాలి. మిత్రపక్షాలతో సీట్ల సర్దుబాటు సమయంలో వాస్తవ బలాన్ని సరిగ్గా అంచనా వేయాలి. ఎన్నికల్లో తన స్ట్రైక్ రేట్ పెంచుకోవాలి. వేరొకరు తన తప్పులు ప్రస్తావించకముందే స్వీయ సమీక్ష చేసుకోవటం ఉత్తమం. కాంగ్రెస్ సంస్థాగతంగా కూడా బలహీనపడ్డ మాట నిజం. వెంటనే పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలి. ఇందుకోసం మూస విధానాలకు స్వస్తి పలికి కేడర్ నుంచి కూడా కొత్త ఆలోచనలు తీసుకోవాలి. సమకాలీన రాజకీయాల్లో వివిధ పార్టీల వ్యూహాల్ని అధ్యయనం చేసి అందుకు తగ్గట్టుగా పార్టీని తీర్చిదిద్దాలి. ఏఐసిసి స్థాయిలో కూడా కొంత ప్రక్షాళన అవసరం. పార్టీ ఏకఛత్రాధిపత్యం సాగినప్పటి నిర్మాణానికి ఇప్పటికీ తేడా ఉండాలని త్వరగా గ్రహించాలి. మొదట తన బలాలపై దృష్టి పెట్టి వాటిని మరింత మెరుగుపరుచుకోవాలి. ఆ తర్వాత బలహీనతలపై ఫోకస్ పెట్టి వాటిని పరిహరించాలి. అప్పుడే కాంగ్రెస్ పునర్వైభవం దిశగా అడుగులు వేయటానికి అవకాశముంటుంది. ఒక్కసారి దేశవ్యాప్తంగా పార్టీ బలాబలాలపై నిజాయితీగా సమీక్షించుకోవాలి. బలంగా ఉన్నామంటే ఖచ్చితంగా ఎన్నికల్లో గెలవాలనే సూత్రం పెట్టుకోవాలి. అంతేకాని కాగితాలపై లెక్కలేసుకుని అదే బలం అనుకునే పాత పద్ధతులకు స్వస్తి పలకాలి. పార్టీ యావత్తూ పునరుత్తేజితం అయ్యేలా యువరక్తం ఎక్కించాల్సిన అవసరముంది. సీనియర్ నేతల అనుభవాన్ని వాడుకుంటూనే యువతరాన్ని కార్యాచరణలో భాగం చేసి మెరుగైన ఫలితాల సాధనకు ప్రయత్నించాలి. ప్రస్తుతానికి కొంత మెరుగు అనుకున్న విధానాల్ని వదలకుండా కొనసాగించాలి. ఎప్పటికప్పుడు కొత్త వ్యూహరచనతో పాటు ప్రత్యర్థుల ఎత్తులకు పై ఎత్తులు వేయటానికి ఎక్కడికక్కడ థింక్ ట్యాంకులు ఏర్పాటు చేసుకోవాలి. నాయకత్వం విషయంపై వస్తున్న ప్రశ్నలన్నింటికీ సమాధానంగా రాజకీయ దృక్పథం మార్చుకోవాలి. ప్రజల కోసం కాంగ్రెస్ ఏం చేసిందో బలంగా చెప్పాలి. అలాగే ఇప్పటికీ మిగతా పార్టీల కంటే కాంగ్రెస్ ఎలా భిన్నమో ఉదాహరణలతో సహా వివరించాలి. ఈ దేశ పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి, పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యానికి ఉన్న పోలికలను స్పష్టంగా చెప్పగలగాలి. ప్రత్యర్థులు నాలుగు విమర్శలు చేయగానే బెంబేలెత్తిపోకుండా, వారి ట్రాప్లో పడకుండా తనదైన వ్యూహాన్ని అనుకున్నట్టుగా అమలు చేయాలి. అలాగే చివరిదాకా విడవకుండా పోరాడే వైఖరిని అలవాటు చేసుకోవాలి. దేశమంతా బలమున్న ఏకైక పార్టీ తమది మాత్రమేనని కాంగ్రెస్ ఆత్మవిశ్వాసం బాగా పెంచుకోవాలి. అందుకోసం అవసరమైన కార్యాచరణ సిద్ధం చేసుకోవాలి. బూత్ స్థాయి నుంచి జాతీయ స్థాయి దాకా నిర్ణీత కాల వ్యవధిలో సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి. మీటింగుల్లో కూడా నేతలు తక్కువ మాట్లాడి క్యాడర్తో ఎక్కువ మాట్లాడించాలి.
కాంగ్రెస్లో మార్పు వచ్చిందని అడుగడుగునా దేశానికి చాటి చెప్పాలి. తద్వారా ప్రజల్లో కాంగ్రెస్పై నమ్మకం పెరిగేలా ప్లాన్ చేయాలి. మోడీపై వ్యక్తిగత విమర్శలు కాకుండా విధానపరమైన అభ్యంతరాల్ని లేవనెత్తాలి. ప్రత్యామ్నాయ పాలనా విధానాన్ని ప్రజల ముందు పెట్టి ఫలితం సాధించాలి. ఓ బీజేపీ సీఎంకు ఓ కాంగ్రెస్ సీఎంకు పోలిక తెచ్చి ఎవరి పనితీరు ఎలా ఉంటుందో ప్రజలకు వివరించాలి. తద్వారా కాంగ్రెస్కు బీజేపీకి తేడా ఏంటో ఓటర్లకు తెలిసొస్తుంది. ఇలా వినూత్న ప్రయత్నాలు, సరికొత్త ప్రయోగాలతో కాంగ్రెస్ తనను తాను కొత్తగా పునర్నిర్వచించుకుని కాలానుగుణంగా మారే తత్వం తనలో ఉందని నిరూపించాలి. అప్పుడు కాంగ్రెస్ గ్రాఫ్ ఖచ్చితంగా మెరుగుపడుతుంది అనటంలో సందేహం లేదు.
కాంగ్రెస్కు ఇప్పటికీ బలాలున్నాయి. ప్రతి ఎన్నికలోనూ గెలుపు అవకాశాలను సృష్టించుకుంటోంది. కానీ నోటి దాకా వచ్చిన అవకాశం చేజారిపోతోంది. ఒక్కసారి కాదు, పదే పదే అదే జరుగుతోంది. ఇప్పటిదాకా కాంగ్రెస్ రాజకీయ వ్యూహాలు చాలా రచించింది, కానీ వర్కౌట్ కాలేదు. ఓసారి కింది స్థాయి కేడర్ కూడా ఛాన్స్ ఇచ్చి వారు చెప్పేది విని కొత్త వ్యూహరచన చేస్తే ఫలితం ఉంటుందనే ఆశ లేకపోలేదు. బెంగాల్లో కొత్త వ్యూహాలతో కాంగ్రెస్ కదం తొక్కాలనేదే కేడర్ ఉద్దేశం.
కొన్ని దశాబ్దాల పాటు దేశంలో మెజారిటీ ప్రాంతాల్లో ఢిల్లీ నుంచి గల్లీ దాకా అన్ని రాజకీయ పదవులను అనుభవించింది కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ ఇప్పుడు తన ప్రాభవాన్ని కోల్పోతోంది. కాంగ్రెస్కు స్పష్టమైన వ్యూహం కొరవడింది. ప్రస్తుత రాజకీయాలకు పాత రాజకీయాలకు చాలా తేడా ఉంది. ఎలక్షన్ స్టంట్, పొలిటికల్ డ్రామా రాజకీయాలేంటో, నిబద్ధతతో చేసే రాజకీయమేంటో ప్రజలకు తేడా తెలుస్తోంది. రాజకీయంగా వ్యూహాత్మక విధానాలు లేకపోవటం వల్లే కాంగ్రెస్ పార్టీకి కేడర్ దూరమవుతోందని విశ్లేషకులు చెబుతున్నారు. కొత్త ఓటర్లు దూరం కావటం కూడా కాంగ్రెస్ పుట్టి ముంచుతోంది. ఆ పార్టీకి ఎన్నికల్లో లభిస్తున్న ఓట్ల శాతాన్ని బట్టి తెలుస్తోంది. ఒక రీసెర్చ్ సంస్థతో కలిసి లైవ్ మింట్ దినపత్రిక నిర్వహించిన మిలీనియల్ సర్వే ప్రకారం యాభై శాతం కొత్త తరం ఓటర్లు మోడీని, బీజేపీని ఇష్టపడుతుంటే రాహుల్ గాంధీని, కాంగ్రెస్ పార్టీని ఇష్టపడుతున్న వారి శాతం ఇరవై కూడా లేదు. కాంగ్రెస్కు కొత్త ఓటర్లకు మధ్య జనరేషన్ గ్యాప్ వచ్చింది. స్వాతంత్రోద్యమంలో కాంగ్రెస్ పార్టీ పోషించిన పాత్ర గురించి, స్వాతంత్రానంతరం దేశ నిర్మాణంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర గురించి ప్రస్తుత తరానికి తెలీదు. ప్రస్తుతం ఓటర్లు సోషల్ మీడియా, వాట్సాప్ల ద్వారా కూడా ప్రభావితమవుతున్నారు. సోషల్ మీడియా ప్రచారంలో కాంగ్రెస్ బాగా వెనకబడి ఉండటం కూడా మైనస్గా మారుతోంది. కాంగ్రెస్ కూడా భవిష్యత్తులో వామపక్షాల మాదిరిగా నామమాత్రంగా మారిపోతుందా అనే ఆందోళన కేడర్లో ఉంది. సిపిఎం, సిపిఐలు ఎప్పుడూ ఈ దేశాన్ని పాలించలేదు. కాలానుగుణంగా మారకపోవటమే తాము చేసిన తప్పని వామపక్ష నేతలు చెబుతూ ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి కూడా అదే దారిలో వెళ్తోందనే అనుమానాలు కలుగుతున్నాయి. ఈ దేశంలో యాభై ఐదు సంవత్సరాల పాటు అధికారంలో కొనసాగిన ఘన చరిత్ర కాంగ్రెస్ సొంతం. అలాంటి కాంగ్రెస్ ఇప్పుడు తెలంగాణలో మాత్రమే బలంగా ఉందనే భావన కలగటం కాంగ్రెస్ దుస్థితికి అద్దం పడుతోంది. కాంగ్రెస్లో ప్రజాకర్షక నాయకులు కరవయ్యారు. ఏళ్ల తరబడి కొందరు నాయకుల మీదే ఆ పార్టీ ఆధారపడుతోంది. ఈ పార్టీలో ప్రస్తుతం పదవులు అనుభవిస్తున్న సీనియర్ నేతలు బయటికెళ్లి ప్రచారం చేయలేని పరిస్థితి ఉంది. దీంతో కాంగ్రెస్ ప్రభావవంతమైన పార్టీ అన్న నమ్మకాన్ని ప్రజల్లో కల్పించలేకపోతోంది. గతంలో మాదిరిగా ఇప్పటికీ ఎస్సీ ఓటు బ్యాంకును నమ్ముకుని కాంగ్రెస్ రాజకీయాలు చేస్తోంది. దేశంలో రెండు వేల పద్నాలుగు తర్వాత బీజేపీ సరికొత్త సామాజిక ఇంజనీరింగ్ను తెరపైకి తెచ్చింది. దానికనుగుణంగా వ్యూహాలు మార్చుకోవటంలో కాంగ్రెస్ ఫెయిలైంది. కాంగ్రెస్ ఇప్పటిదాకా పాత చింతకాయ పచ్చడి లాంటి వ్యూహాలను పట్టుకుని వేలాడుతోంది. గతంలో మాదిరిగా ఓ వర్గానికి చెందిన ప్రముఖ నేతను ముందు నిలబెడితే ఆ వర్గం ఓట్లన్నీ గంపగుత్తగా పడే పరిస్థితి లేదు. కాంగ్రెస్ ఈ విషయం తెలుసుకోకుండా ఇప్పటికీ పడికట్టు పాలిటిక్స్ చేస్తూ తన గొయ్యి తానే తవ్వుకుంటోంది. యువనేతగా ఉన్న రాహుల్ కూడా పాత వ్యూహాల్నే నమ్ముకోవటం, కొత్త ఆలోచనలు చేయకపోవటం విశ్లేషకులకు కూడా ఆశ్చర్యం కలిగిస్తోంది. కాంగ్రెస్ తన సొంత ఎజెండాను సృష్టించడానికి బదులు ఎవరో సృష్టించిన ఎజెండా ప్రకారం వెళ్లిపోతోంది. ప్రచారం, ప్రణాళికలపై స్పష్టమైన దృక్పథం లేకపోవటం, నిర్వహణా శక్తి సామర్థ్యాలను కోల్పోవటం పార్టీకి శాపాలుగా మారాయి. దేశ రాజకీయాలపై అత్యంత ఎక్కువ కాలం ప్రభావం చూపించిన కుటుంబం ఏదైనా ఉందంటే అది గాంధీ కుటుంబమే. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు దిగ్గజ నేతలు దాదాపు నాలుగు దశాబ్దాలు ముప్పై ఎనిమిదేళ్ల పాటు దేశాన్ని పాలించారు. ఆ సమయంలో దేశ రాజకీయాలలో తిరుగులేని శక్తిగా కాంగ్రెస్ ఎదిగింది. అనంతరం అదే కుటుంబం నుంచి వచ్చిన సోనియా గాంధీ కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన సమయంలోనూ కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ రెండు పర్యాయాలు అధికారంలోకి వచ్చింది. ఇలా దేశాన్ని సుదీర్ఘకాలం పాటు పాలించిన పార్టీగా కీర్తి గడించిన కాంగ్రెస్కు ఇప్పటికీ గాంధీ కుటుంబమే బలం అనటంలో సందేహం లేదు. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ కొంత ప్రయత్నిస్తున్నా ఆయనకు పార్టీ నేతల నుంచి సరైన సహకారం అందటం లేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వందేళ్ల పైబడ్డ చరిత్ర కలిగిన కాంగ్రెస్ తన ప్రస్థానంలో ఎన్నో సంక్షోభాలను చవిచూసింది. అయినప్పటికీ శతాబ్దం తర్వాత కూడా బలమైన పార్టీగానే కొనసాగుతోంది. ఇందుకు పార్టీలో దిగ్గజ నేతలతో కూడిన వ్యూహాత్మక బృందానిది కీలక పాత్ర అనే చెప్పొచ్చు. పార్టీలో అంతర్గత విభేదాలు, ఆయా రాష్ట్రాలలో సంక్షోభాలు, పార్లమెంటులో వ్యవహారాలు, కీలక ఎన్నికల సమయంలో ఎప్పటికప్పుడు వ్యూహాలు రచించే బాధ్యత నిర్వహిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ పనిచేసేవారెవరో ఎవ్వరికీ తెలియటం లేదు. కాంగ్రెస్ దేశంలో ఒక్కసారిగా బలహీనపడలేదు, ఓ క్రమ పద్ధతిలో బలహీనపడుతూ వచ్చింది. కానీ చేతులు పూర్తిగా కాలేదాకా ఆకులు పట్టుకోకుండా చోద్యం చూడటమే కాంగ్రెస్ కొంపముంచింది. మొదట ఉత్తరాదిన, తర్వాత దక్షిణాదిన పార్టీ మూలాలు బలహీనపడ్డాయి. కాంగ్రెస్కు తిరుగులేని రాష్ట్రాలుగా చెప్పుకునే చోట కూడా ఘోర అపజయాలు ఎదురయ్యాయి. ఒక్కసారి అధికారం పోతే మళ్లీ గద్దెనెక్కటం కల్లా అనేంతగా పరిస్థితి దిగజారింది. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ జెండాపై గెలిచిన ప్రజాప్రతినిధులు కాషాయ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఇది పార్టీకి మరింత అవమానంగా ఉంటోంది. మీకు ఓట్లేసినా మీ వాళ్లు బీజేపీలో చేరుతున్నారు కదా అని ప్రజల నుంచి ఎదురవుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పటం కూడా కాంగ్రెస్కు కష్టంగా మారింది. రాజకీయ వ్యూహాల్లో దూకుడు లోపించటం కాంగ్రెస్కు శాపంగా మారుతోంది. గతంలో కాంగ్రెస్, ఇండియా వేర్వేరు కాదనే బలమైన అభిప్రాయం ఉండేది. నెహ్రూ తర్వాత ఇందిర హయాంలో కూడా ఇండియాయే ఇందిర, ఇందిరే ఇండియా ఇటువంటి నినాదాలకు ప్రజామోదం కూడా లభించింది. కానీ ఆ తర్వాతి కాలంలో కాంగ్రెస్ బలహీనపడుతూ వచ్చింది.
కాలానుగుణంగా మార్పు రాకపోవటం కాంగ్రెస్ పార్టీ కొంపముంచింది. భిన్న ఆకాంక్షలు, దూకుడు రాజకీయాలతో చిన్న పార్టీలు కూడా వేగంగా ముందుకెళ్తుంటే కాంగ్రెస్ మాత్రం పాత పద్ధతులకే కట్టుబడి రేసులో వెనకబడిపోయింది. ఏ విలువలు పునాదిగా కాంగ్రెస్ స్థాపించారో, ఏ సిద్ధాంతాల ఆధారంగా కాంగ్రెస్ రాజకీయం చేసిందో అవన్నీ ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారాయి. పార్టీ సిద్ధాంతాలపై సొంత క్యాడర్కే నమ్మకం కలిగించలేని స్థితిలో ప్రజలకు ఎలా నచ్చజెప్పగలుగుతుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. పార్టీలో పని సంస్కృతికి కాలం చెల్లింది. అధికారం ఉంటే హడావిడి చేయటం, లేకపోతే పార్టీ ఆఫీస్ గడప తొక్కకపోవటం లాంటి అవలక్షణాలు చేశాయి. అధికారంలో ఉన్నా లేకున్నా ఎప్పుడూ ప్రజల్లో ఉండాలనే మౌలిక ప్రజాస్వామ్య సూత్రాన్ని కాంగ్రెస్ మర్చిపోయినట్టు కనిపిస్తోంది. ప్రజల తరపున పోరాటాలు చేయాలి, ప్రభుత్వాలపై ఒత్తిడి తేవాలి లాంటి లక్ష్యాలేమీ లేకుండా ఏదో ఉన్నామంటే ఉన్నాం అన్నట్టుగా పార్టీ నడిచిపోతోంది. గతంలో కూడా పార్టీ ఎన్నోసార్లు ప్రతిపక్షంలో ఉన్నా ఇంత నిస్సత్తువుగా, ఇంత నైరాశ్యంగా ఎప్పుడూ లేదంటున్నారు కార్యకర్తలు. ఇప్పటికైనా మొత్తంగా రాజకీయ దృక్పథం మార్చుకుని పార్టీని కింది నుంచి పైదాకా ప్రక్షాళన చేస్తేనే కాంగ్రెస్ ప్రత్యర్థులతో పోటీ పడగలుగుతుందనే వాదన వినిపిస్తోంది.